నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కాణిపాకంలో శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి దేవస్థానంలో వినాయక చవితి వేడుకలు ఘనంగా నిర్వహించారు. వినాయక చవితి వేడుకలకు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణరెడ్డి, చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, చిత్తూరు జిల్లా SP Manikanta Chandol, Puthalapattu MLA doctor K. Muralimohan, Chittoor MLA Gurajala Jaganmohan ముఖ్య అతిథులుగా పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణంలో నిర్వహించిన ప్రత్యేక పూజా కార్యక్రమాలలో పాల్గొన్నారు. తరువాత మంత్రి ఆనం రామనారాయణరెడ్డి కలెక్టర్, ఎస్పీ, ఎమ్మెల్యేలతో కలిసి నూతనంగా నిర్మించిన అన్నదాన భవనాన్ని ప్రారంభించి అక్కడి సౌకర్యాలను పరిశీలించారు. అనంతరం ఆలయంలో ఏర్పాటు చేసిన నిత్య అన్నదాన సత్రంలో ప్రసాదాన్ని స్వీకరించారు.
పాఠశాలని ఇక్కడ ప్రారంభించడం జరుగుతుంది ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో. ఇప్పటికే ప్రతిపాదనలు మాకు చేరాయి. లోపల అన్నప్రసాదంలో జరిగేటప్పుడే మా కమిషనర్ గారు, శాసనసభ్యులు, జిల్లా కలెక్టర్ గారు అందరూ కూడా చెప్పడం జరిగింది. వేదిక్ యూనివర్సిటీ ఉంది ఆంధ్రప్రదేశ్లో. వేదిక్ యూనివర్సిటీ యొక్క అనుమతులు తీసుకొని ఇక్కడ వేద పాఠశాలను ప్రారంభించడానికి ఈ యొక్క కాణిపాకం దేవస్థానం యొక్క అనుమతులు, దేవాదాయ శాఖ అనుమతులతో వేద పాఠశాలను ప్రారంభించడం జరుగుతుంది. ప్రభుత్వ భూములు దేవాదాయ శాఖ ద్వారా ఆలయాలకు తీసుకోవడం జరుగుతుంది. కొంతమంది ప్రైవేటు వ్యక్తుల యొక్క భూములు కూడా అక్కడ ఉన్నటువంటి సమస్యలు ఆ ఆలయ పరిస్థితులను బట్టి అభివృద్ధి చేయాలన్నప్పుడు కొంత భూమిని సేకరించాల్సిన అవసరం ఉంది. ఆ భూసేకరణలో భాగంగా ఆనాడు మీరు చెప్పిన 20 కానీ, వారు చెప్పేటువంటి 48 ఎకరాలు కానీ ఇవన్నీ కూడా ఈ ఆలయానికి సంబంధించి ఏర్పడి ఉంటాయి. ఇది ఒక్క రోజులో వచ్చింది కాదు, దశాబ్దాలుగా జరిగేటువంటి ప్రక్రియ. ముందు భవిష్యత్తులో కూడా ఆలయం, ఈ ప్రాంగణం, ఈ ప్రాంతం పెరిగే కొంది ఇంకా భూములు అవసరమైతే తీసుకోవడం కూడా జరుగుతుంది. జరగదు అని నేను అనట్లేదు. జరిగే సందర్భంలో అప్పుడు ఉన్నటువంటి జిల్లా అధికార యంత్రాంగం ఏ ప్రతిపాదనలు అయితే రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తుందో ఆ ప్రతిపాదనలకు అనుగుణంగానే ఇక్కడ జరగాల్సిన కార్యక్రమాలకి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంది. ఒకసారి నిర్ణయం తీసుకున్న తర్వాత ఇంకా ఎక్కడైనా లోటుపాట్లుంటే ఇవాళ మా దేవాదాయ శాఖ కమిషనర్ ఇక్కడే ఉన్నారు, మా జిల్లా కలెక్టర్ గారు ఉన్నారు, ఈఓ గారు ఉన్నారు, మా శాసనసభ్యులు ఉన్నారు. వారి నలుగురికి కూడా నేను విజ్ఞప్తి చేసి ఇక్కడ దీన్ని ఇంకా మెరుగుపరచడానికి మేమేదైనా చేయాల్సింది ప్రభుత్వం నుంచి ఇవ్వాల్సింది ఉంటే తప్పకుండా ఇక్కడ భూమిని ఇచ్చినటువంటి పేద వర్గాల ప్రజలకి న్యాయం చేయమనే చెప్తాం. తప్పకుండా చర్యలు తీసుకోవాలి. కాణిపాకంకి ఇక్కడ వరసిద్ధి వినాయక స్వామి యొక్క ఆశీస్సులు తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా ఇక్కడికి రావడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అత్యంత ప్రతిష్టాత్మకంగా హిందూ ఆలయాలలో జరిగేటువంటి పూజా కైంకర్యాలని ప్రత్యక్షంగా ప్రతి ఆలయంలో జరిగేటువంటి దాన్ని ఆయన పర్యవేక్షిస్తూ, మరీ ముఖ్యంగా ఇటువంటి బ్రహ్మోత్సవాల టైంలో ఆలయాలకి తను లేకపోతే తను మంత్రివర్గ సహచరుల్ని పంపి ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలని స్వామివారికి ఇవ్వడం అనేటువంటిది ఆనవాయితీ. ఈ ఆనవాయితీలోనే ఈరోజు ఈ యొక్క కాణిపాకం వినాయక స్వామి యొక్క ఆశీస్సులు తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా నేను ఇక్కడికి రావడం జరిగింది. గడిచిన సంవత్సరం కూడా నాకే అవకాశం ఉండింది. కానీ కృష్ణానది పరివాహక ప్రాంతంలో వచ్చినటువంటి వరద బీభత్సంలో ఆనాడు మేమందరం అక్కడే ఉండిపోవడంతో స్థానిక శాసనసభ్యుల్ని, అధికార యంత్రాంగాన్ని ఇక్కడికి వచ్చి పట్టు వస్త్రాలు ఇవ్వమని చెప్పి ప్రభుత్వం నుంచి ఆదేశాలు ఇచ్చాం. మరి ఈ సంవత్సరం పూర్తి స్థాయిలో ఈ ఉత్సవాల్లో పాల్గొనడానికి నేను ఇక్కడికి రావడం, స్వామివారికి ప్రభుత్వ లాంఛనంగా ఇచ్చేటువంటి పట్టు వస్త్రాలని స్వామికి సమర్పించడం జరిగింది. ఈరోజు స్వామివారి యొక్క ఆశీస్సులు ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి, హిందూ ధర్మాన్ని ఆచరించేటువంటి ప్రతి కుటుంబానికి విఘ్నేశ్వరుని యొక్క ఆశీస్సులు ఉండాలని, ఎటువంటి విఘ్నాలు లేనటువంటి సమజమాజ స్థాపన జరగాలి, అన్ని విధాలా ఈ రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధిని సాధించాలని చెప్పి ఆ యొక్క వినాయక స్వామి వారిని అందరం కలిసి వేడుకోవడం జరిగింది. వచ్చినటువంటి సందర్భంలో స్వామివారి ఆశీస్సులతోటి ఈరోజు ఇక్కడ నిర్మాణం చేసినటువంటి ఈ యొక్క అన్న ప్రసాద ఈ యొక్క హాల్ని దాదాపు 4 కోట్ల రూపాయలతో ఇప్పటికే దాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. గతంలో ఈ అన్నప్రసాదం జరిగేటువంటి ఈ ప్రాంతంలో కేవలం రోజుకి 2500 మాత్రమే ఇందులో ఈ యొక్క అన్నప్రసాద వితరణ జరిగేది. ఈరోజు ఈ నూతన భవనం, నూతనంగా ఏర్పాటు చేసినటువంటి వంటశాల, ఇవన్నీ కూడా మెకనైజ్డ్ పద్ధతిలో ఉండాలి అనేటువంటిది ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆశీస్సులతో వారిచ్చిన ఆదేశాలను అమలు పరుస్తూ దాదాపు 4 కోట్ల రూపాయల పైచిలుకు అయ్యేటువంటి ఈ కార్యక్రమాన్ని ఇవాళ ప్రారంభించడం జరిగింది. ఇదే కాదు, చిత్తూరు జిల్లాలో ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో అనేక ఆలయాలకి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, దేవాదాయ శాఖ, అనేక మంది సంస్థలు కూడా, వాలంటరీ ఆర్గనైజేషన్స్ కూడా ముందుకొచ్చి ఆలయాల పునర్నిర్మాణ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. కాబట్టి చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి ఆలయాల వరకు పూర్తిగా పునర్నిర్మాణ కార్యక్రమం చేసి ఆ దైవంకి నిర్వహించేటువంటి పూజాది కార్యక్రమాలు, కైంకర్యాలన్నీ కూడా ఆగమ పండితుల యొక్క ఆలోచనతోనే జరిగే విధంగా ఇవాళ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఒకే మాట చెప్పడం జరిగింది. ఆలయాల్లో జరిగేటువంటి నిత్య నైవేద్య పూజా కైంకర్యాలన్నీ కూడా ఆగమ పండితుల యొక్క పరిధిలోనే జరగాలి. పాలక వర్గాలు కానీ, అధికార యంత్రాంగం కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇందులో జోక్యం కలిగించుకోకూడదని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. దాని ప్రకారం జీవో కూడా విడుదల చేయడం జరిగింది. దాన్ని అనుసరించే ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి వేలాది ఆలయాల్లో ఆ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అంతేకాకుండా ప్రతి ఆలయంలో ఆలయ ప్రాంగణంలోకి వచ్చిన వెంటనే మొట్టమొదట ఆలయం తలుపులు తెరిచిన వెంటనే ఆలయంలో మరి ఆ ఆలయానికి సంబంధించినటువంటి సుప్రభాత గీతాలు కానీ, స్వామివారి వేదోచ్చారణతో కానీ నిత్యం ప్రతి ఆలయంలో వాటిని నిర్వహించాలి. దాంట్లోనే స్వామివారి అమ్మవార్ల యొక్క అన్ని ఆలయాల్లో కూడా పూజా కార్యక్రమాలు మైకులు బట్టి వినిపించాలని చెప్పి కూడా ఆదేశాలు ఇచ్చారు. అవి ఇవాళ ఈ రాష్ట్రంలో అమలవుతూ ఉన్నాయి. ఆలయాలకు సంబంధించినటువంటి కార్యక్రమాల్లో అన్నప్రసాద వితరణ ఏ విధంగా జరుగుతుంది, అన్నప్రసాదం యొక్క పరిణితి ఎలా ఉన్నది, దాని యొక్క ప్రమాణాలు ఎలా నిర్వహిస్తున్నారనే దానిలో భక్తుల వద్ద నుంచే ప్రతిరోజు దానిలో మేము సర్వే టీమ్స్ని పెట్టి సర్వేల్లో తీసుకోవడం జరుగుతుంది. ఒక్కొక్కటిగా అన్ని ప్రక్షాళన అవుతూ ఉన్నాయి. ఇవాళ ప్రతి ఆలయంలో అన్నప్రసాద వితరణ అనేటువంటిది అన్ని ఆలయాల్లో కూడా జరగాలి. దాంట్లో ప్రమాణ పరిస్థితులను మెరుగుపరుచుకోవాలన్నది ఇవాళ ప్రభుత్వం యొక్క ఆలోచన. అంతేకాదు, అర్చకులకి గతంలో 10,000 రూపాయల పారితోషికం ఉంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 15,000 రూపాయలకి పెంచడం జరిగింది. ధూపదీప నైవేద్యాలకి గతంలో 5,000 రూపాయలు ఇస్తుంటే ఇప్పుడు 10,000 రూపాయలను చేసి దాదాపుగా 5,250 ఆలయాలకి ధూపదీప నైవేద్యాలను ప్రతి నెల 1వ తారీఖు.